హాల్లో చరణ్ వాళ్ళ అమ్మ సుమలత అలాగే వాళ్ళ నాన్న ప్రసాద్ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. ఇక కొంత దూరం బామ్మ కూడా కూర్చుంటుందన్నమాట. ఇక అక్కడే శాన్వి కూడా ఉంటుంది. కాలేజ్కి అని చెప్పి ఇటు చంటి అలాగే అక్షిత రెడీ అయ్యి కిందకు వస్తారనమాట. ఇక మేము కాలేజ్కి వెళ్తున్నాము, బైక్ మీద వెళ్దామా అని చెప్పి అడుగుతాడనమాట చంటి అక్షితతోని. ఏమీ అవసరం లేదు, నేను నీతో రాను అని చెప్పి అంటుంది అక్షిత. నేను ఒకదాన్నే వెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న సుమ అంటుంది, చూడు అక్షిత, మీ ఇద్దరికి పెళ్ళయింది, కలిసి వెళ్తే బాగుంటుంది, జనాలు ఏమనుకుంటారు, వాడు వేరే నువ్వు వేరే వెళ్తే, నువ్వు వాడితోనే వెళ్ళు అనగానే అబ్బా ఆంటీ అని చెప్పి అంటుంది అక్షిత. ఇక శాన్వి ఏమో, ఎందుకు అక్షిత అలా చేస్తావు, అమ్మ చెప్పింది వినొచ్చు కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అదే టైంకి రెడీ అయ్యి చరణ్ కిందకు వస్తాడనమాట. ఏరా అన్నయ్య, నేను అక్షిత కాలేజ్కి బైక్ మీద వెళ్తున్నాము, నువ్వు కార్లో వచ్చేసేయ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ సరేలే అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే రెడీ అయ్యి పల్లవి కూడా కిందకు వస్తుంది. ఇక బామ్మ అంటుంది, అమ్మ పల్లవి నువ్వు కూడా కాలేజ్కేనా అనగానే అవును బామ్మ కాలేజ్కి అనగానే ఎలా వెళ్తున్నావు, సైకిలా ఎలా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే సైకిల్ తెచ్చుకోలేదు బామ్మ, సో ఆటోలో వెళ్ళిపోతాను అని పల్లవి అంటుంది. ఇప్పుడు బామ్మ ఆటోలే ఎందుకే, చరణ్ కార్లో వెళ్తున్నాడు, తన కార్లో వెళ్ళు అనగానే ఇక చరణ్ తన కార్లో అని వెళ్ళు అని ఎంత బాగా చెప్తున్నావు బామ్మ, నేనేం తను తీసుకెళ్ళను అని చెప్పి అంటాడనమాట చరణ్. ఇక అక్షిత ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ బామ్మ ఒకటి వీళ్ళిద్దరిని కలపాలని చూస్తున్నట్టుంది అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది బామ్మని. ఇటు పల్లవి కూడా వద్దులే బామ్మ నేను ఆటోలో వెళ్తాను అని చెప్పి అనగానే రే చరణ్ నువ్వు ఒక్కడివే వెళ్ళు, ఈ పల్లవిని ఏం తీసుకెళ్ళకు అని చెప్పి సుమ అలా వాళ్ళు శాన్వి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారనమాట. ఇక బామ్మేమో రే చరణ్ నువ్వు పల్లవిని తీసుకొచ్చింది నా కోసమే కదా, నేను చెప్తున్నాను, నువ్వు పల్లవిని తీసుకెళ్లాల్సిందే అనగానే అబ్బా కాదు బామ్మ నేనైతే తీసుకెళ్ళను ఈ పల్లవిని అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ అంటుంది, నువ్వేమన్నా ఒళ్ళు కూర్చోపెట్టుకొని తీసుకెళ్తున్నావురా, ఏం కాదుగా పక్క సీట్లోనేగా తీసుకెళ్ళు, చూడు ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళలేదనుకో నేను ట్యాబ్లెట్స్ వేసుకోను, ట్యాబ్లెట్స్ వేసుకోలేదనుకో నాకు మళ్ళీ జ్వరం వస్తుంది, పోతాను పైకి, నీ ఇష్టం అని చెప్పి బామ్మలా బెదిరిస్తూ ఉంటుంది. ఇక చంటి కూడా రే అన్నయ్య ఎందుకురా బామ్మని బాధ పెడతావు, తీసుకెళ్ళొచ్చు కదా కార్లోనే కదా అని చెప్పి అంటూ ఉంటే అలా చెప్పు అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక సరే తీసుకెళ్ళక చేస్తానా అని చెప్పి ఇక అలా చెప్తూ ఉంటాడు చరణ్ కూడా. రే చంటి నువ్వు టూ మచ్ ఓవర్ చేస్తున్నావురా అని చెప్పి శాన్వి కూడా అంటూ ఉంటుంది. పద తీసుకెళ్తాను, తీసుకెళ్ళక చేస్తానా అని చెప్పి ఇక కారులో తీసుకెళ్తాడనమాట పల్లవిని చరణ్. పక్క ఇక కాలేజ్కి రీచ్ అవుతారు చంటి అలాగే అక్షిత బైక్ మీద. ఇక బైక్ మీద అలా అక్షిత దిగగానే అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ కొందరు చూసి ఎవరు పేరైతే ఎవరు పేరయ్యారు ఆఖరికి, అలాగే దేవుడు రాత అలా ఉంటుందన్నమాట అని చెప్పి అలా అంటూ ఉంటే అక్షత వింటుందన్నమాట. కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. ఈ లోపల కారు చాగుతుంది. చరణ్ అలాగే ఇటు పల్లవి ఇద్దరు కారులోంచి దిగుతారు. ఏంటి ఇటు వీళ్ళిద్దరు లవ్ స్టోరీ ఎండ్ అయిపోయినట్టుంది, ఇక చరణ్ లవ్ స్టోరీ కంటిన్యూ అవుతున్నట్టుంది పల్లవితోని, అందుకే కలిసి వచ్చారు కాలేజ్కి అని చెప్పి అలా అందరూ అనుకుంటూ ఉంటారు. ఇటు అక్షిత కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక గీత కూడా పల్లవి రావడం గమనించి పల్లవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది గీత. ఇక ఒక ఫ్రెండ్ వచ్చి చరణ్ని పలకరిస్తాడనమాట. ఏరా చరణ్ కంగ్రాట్స్ అనగానే ఎందుకు అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు పల్లవి నువ్వు ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు కదా అని చెప్పి అనగానే లవ్వా పాడా అదేం లేదు అని చెప్పి అంటాడనమాట చరణ్.
అదేం లేదులే మాకు అర్థమైపోతుంది, లేదంటే పల్లవి నువ్వెందుకు కార్లో తీసుకెళ్తావు అనగానే బామ్మ తీసుకెళ్ళమంది అనగానే ఆహా బామ్మ తీసుకెళ్ళమంటే ఆహా అయితే నువ్వేమి నీకేం లేదనమాట అని చెప్పి అడుగుతాడు ఫ్రెండ్. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, అయినా ఇలాంటి బుల్డోజర్ని ఎవరైనా లవ్ చేస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. సరే అయితే నువ్వు మరి పల్లవి మీ ఇంట్లో ఎందుకుంది అని చెప్పి ఫ్రెండ్ అడుగుతాడు. బామ్మ కోసం తీసుకెళ్ళాను అనగానే నువ్వేగా తీసుకెళ్ళింది, ఏమీ లేదని పైకి అలా చెప్పకమ్మా మాకంతా తెలుసులే అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు ఫ్రెండ్ చరణ్తోని. ఇటు అక్షిత ఫ్రెండ్స్ ఆ మాట విని ఏంటి చరణ్ పల్లవి ఇద్దరు లవ్ చేసుకుంటున్నారా అని చెప్పి అడుగుతారు అక్షితని. చిచి that is impossible, అయినా చరణ్ పల్లవిని లవ్ చేయడం ఏంటి, తనంటే ద్వేషం తనకి, సో అది పాసిబులే కాదు అని చెప్పి అనగానే లేదు లేదు ఏదో ఉంది అని చెప్పి అంటూ ఉంటారు ఫ్రెండ్స్ అక్షితతోని. మరోపక్క ఇటు ఫ్రెండ్ అంటాడనమాట చరణ్తోని, రే చాలా ప్రేమలు గొడవలతోనే స్టార్ట్ అవుతాయి, మీది కూడా అలాగనేమో చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకో ఫ్రెండ్ వచ్చి త్వరలో మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారేమో అని చెప్పి అనగానే ఆ మాటలు విన్న పల్లవి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇటు చంటి వచ్చి అక్షిత పక్కన ఫ్రెండ్స్ కూడా ఉంటారు. చంటి అంటాడనమాట, చూసావా విన్నావా వాళ్ళిద్దరూ త్వరలో జంట అయితే మన జంటలాగే ఎంచక్క నలుగురు కలిసి కాలేజ్కి రావచ్చు, ఇక కాలేజ్ అంతా మన గురించే మాట్లాడుకుంటారు అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. పక్క ఫ్రెండ్స్ ఏమో ఇంకా ఇంకా ఏడిపిస్తూ ఉంటారనమాట చరణ్ని, ఖచ్చితంగా మీది ప్రేమే అది ఇది అని చెప్పి అనగానే ఇంత బొద్దుగా బుల్డోజర్లా ఉంది దీన్ని ఎవడైనా ఇష్టపడతాడా అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే ఆ మాట విన్న పల్లవి కోపంతోని ఏ ఏంటి నేను బొద్దుగా ఉన్నాను బుల్డోజర్లా ఉన్నాను నన్ను ఎవరు ఇష్టపడరా అని చెప్పి చంటి చరణ్ మీద కోపం పడుతూ ఉంటుందన్నమాట పల్లవి. అవును మరి ఎవరు ఇష్టపడతారు నిన్ను అని చెప్పి ఇటు చరణ్ అటు పల్లవి ఇద్దరు గొడవ పడుతూ ఉంటే ఇక క్లాస్ బెల్ మోగుతుంది. క్లాస్ అయ్యాక నీ పని చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. పోవే అని చెప్పి పోరా అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఇక చరణ్ అక్కడి నుంచి కొంచెం ముందుగా వెళ్ళిపోతారు. ఇక అప్పుడు అదంతా చూస్తున్న అక్షిత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ పల్లవిని ఎలాగైనా ఇన్సల్ట్ చేయాలి అని చెప్పి ఇక అందరూ వీళ్ళిద్దరే లవర్స్ అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి కోపంతో పల్లవి అలా వెళ్తూ ఉంటే కాలు అడ్డు పెడుతుందనమాట. పల్లవి వచ్చి బోర్ల పడిపోతుంది. ఇక ఇటు గీత వచ్చి గబగబా లేపుతుంది. ఇక దూరం నుంచి గుండమ్మ కూడా చూస్తూ ఉంటుంది. ఇక కొంత దూరం వెళ్ళిన ఇటు చరణ్ కూడా వెనక్కి వచ్చి అయ్యో పల్లవి ఏంటి అలా పడిపోయావు, దెబ్బలేం తగలలే కదా, బాగానే ఉన్నావు కదా, చూసుకొని బయలు వెళ్ళు ఓకేనా అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అక్షిత ఫ్రెండ్స్ అంటారన్నమాట అక్షితతోని, ఏంటి చరణ్ అంటే పల్లవికి ద్వేషం అది ఇది అన్నావు, చూడు ఇప్పుడు ఏం జరిగిందో, అంత కేరింగ్ ఉంది నీకే అర్థం కావట్లేదు తెలుసుకో అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్ అక్షితతో అంటారు. ఇక ఆ తర్వాత ఇటు గీతా పల్లవి అలా వెళ్తూ ఉంటే గుండమ్మ అంటుందన్నమాట, ఇప్పుడే చరణ్కి నువ్వంటే ఎంత ఇష్టమో ఎంత కేరింగో చూశాను పల్లవి అనగానే అది కేరింగ్ ఏం కాదులే అమ్మా, నా ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తాడు అని చెప్పి సరే ఇక క్లాస్కి వెళ్తున్నామని క్లాస్కి వెళ్ళిపోతారనమాట. పక్క ఇక పల్లవి వెళ్ళి క్లాస్లో కూర్చుంటుంది. పల్లవి పక్కన ప్లేస్ ఖాళీ ఉంటుంది. ఇక అక్షిత కూడా వెళ్ళి కూర్చుంటుంది. చంటి ఇటు చరణ్ ఇద్దరు వెళ్తూ ఉంటే చంటి వెళ్ళి అక్షిత పక్కన కూర్చుంటాడు. ఇక పల్లవి పక్కన ప్లేస్ ఖాళీ ఉండేసరికి చరణ్ వెళ్ళి కూర్చుంటాడు. ఇక అప్పుడు పల్లవి ఏమో thanks అని చెప్పి అనగానే ఎందుకు thanks అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఏం లేదు ఇందాక నేను పడిపోతే లేపావు కదా, ఎంత కేరింగ్గా ఉన్నావు కదా అందుకే అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే అప్పుడు ఇక చరణ్ అంటాడు, చూడు నీ ప్లేస్లో ఇంకెవరున్నా కూడా నేను అలాగే బిహేవ్ చేసేవాడిని, నీ ఇప్పుడు నేను ఏదో కేరింగ్ చూపించానని చెప్పి నా మీదే నీ మీద ఏదో లవ్ ఉన్నట్టు నువ్వు మాత్రం అలా ఏం ఊహించుకోకే సరేనా, అయినా ఊరికి నువ్వు నా వెంట పడ్డం మానేసేయి, నీకు ఏదో ఉంది నా మీద అన్నట్టుగా చరణ్ అంటూ ఉంటాడు. హలో నీకంత సీన్ లేదు, ఏమీ లేదు నాకు కూడా, నీ వెంట పడే అంత సీన్ నాకు లేదు, నువ్వే నా వెనకాల పెడుతున్నావు అని చెప్పి ఇద్దరు అలా మాట మాట అనుకుంటూ ఉంటారు. లెక్చరర్ క్లాస్కి రానే వస్తారనమాట. సైలెన్స్ సైలెన్స్ అని చెప్పి ఈరోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్ డే అందరికీ గుర్తుంది కదా, ప్రిపేర్ వచ్చారు కదా, ఇప్పుడు నేను ఒక్కొక్కరుగా క్వశ్చన్ లేపు అడుగుతాను అని చెప్పి అందరినీ ఒక్కొక్కసారిగా అటు చంటిని ఇటు మిగతా వాళ్ళని అందరినీ ఒక్కొక్కరుగా అక్షితని అందరు ఛాన్స్ అయిపోతుంది. పల్లవిని కూడా అడుగుతారు. ఆ తర్వాత లాస్ట్కి చరణ్ దగ్గరికి వస్తానమాట. చరణ్ లేమ్మా అని చెప్పి ఒక క్వశ్చన్ వేస్తాడు. ఇక ఏగానే చరణ్కి ఏమో గుర్తురాదనమాట. ఏంటి చెప్పడం లేదు అని చెప్పి అనగానే ప్రిపేర్ అయ్యాను సార్ గుర్తు రావడం లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు లెక్చరర్ అంటారు, నువ్వు టిఫిన్ తిన్నవేమైనా మర్చిపోయావా అనగానే ఇక ఇంకా ఇంకా నవ్వుతూ ఉంటారు. చరణ్ అది కాదు సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక చరణ్కి గుర్తు రాక అటు ఇటు చూస్తూ ఉంటే చరణ్ పక్కనే పల్లవి కూర్చుంటుంది. ఎలాగైనా చరణ్కి హెల్ప్ చేయాలని చెప్పి ఇక పల్లవి ఇక మెల్లగా బుక్ తీస్తుందనమాట, ఎదురుగా ఉన్న సార్ కనిపించకుండా. ఇక చరణ్ షర్ట్ని ఇలా లాగి ఇటు చూడు ఇదే ఆన్సర్ చెప్పాలి అని అన్నట్టుగా చూపిస్తూ ఉంటుందన్నమాట ఆ పల్లవి. ఇక చరణ్ అది గమనిస్తాడు, ఆన్సర్ చూసేసి గుర్తొస్తుందనమాట. ఇక ఇదంతా కూడా పక్కన ఉన్న పక్క బెంచ్లో ఉన్న అక్షిత గమనిస్తూనే ఉంటుంది. ఇక చరణ్ ఆన్సర్ చూసేసి సార్ నాకు గుర్తొచ్చింది అని చెప్పి ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాడు. ఓకే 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 కూర్చో అని చెప్పి ఇక చరణ్ని కూర్చోమంటారనమాట సార్. ఇక అక్షిత ఏమో ఇదంతా చూసి పల్లవి మీద కుళ్ళు పడుతూ ఉంటుంది. చరణ్ కూర్చున్నాక పల్లవి వైపు చూస్తూ ఉంటాడు. Thanks అని చెప్పి అనగానే thanks ఎందుకు అని చెప్పి అంటుంది పల్లవి. నువ్వు నా మీద కోపంతో హెల్ప్ చేయవేమో అని చెప్పి అనుకున్నాను, కానీ నువ్వు నాకు హెల్ప్ చేసావు అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఏం లేదు నీ ప్లేస్లో ఇంకెవరున్నా కూడా నేను ఇలాగే హెల్ప్ చేసేదాన్ని అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు చరణ్ అంతేనా ఇంకేమీ లేదా నీకు నా మీద అని చెప్పి అడుగుతాడు. ఏముంది నీకేమైనా ఉందా నా మీద? లేదుగా, నాకు కూడా నీ మీద ఏం లేదు అని చెప్పి అలా ఒకరికొకరు కొంచెం రొమాంటిక్గా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా నిజంగా నా మీద ఏం లేదుగా నీకు, నన్ను ప్రేమించట్లేదుగా నువ్వు అని చెప్పి అలా పల్లవిని అడుగుతూ ఉంటాడు చరణ్. ప్రేమ దోమ ఏమీ లేదు, లేదని చెప్తున్నాగా అని చెప్పి పల్లవి అలా చెప్తుంటే అవునా అని చెప్పి ఎదురుగా ఉన్న లెక్చరర్ వాళ్ళ బెంచ్ మీదే తలపెట్టి వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటారు అనమాట. వీళ్ళిద్దరేమో ఇన్వాల్వ్ అయిపోయి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఇదేమైనా పార్క్ అనుకున్నారా ఏంటి అని చెప్పి లెక్చరర్ ఇద్దరిని చరణ్ని ఇటు పల్లవిని తిడుతూ ఉంటారు. ఇక చుట్టూ క్లాస్లో జనాలందరూ నవ్వుతూ ఉంటారు. పిచ్చి పిచ్చిగా ఉందా వేషాలు, ఇంకోసారి ఇలా రిపీట్ చేయకండి అని చెప్పి సారీ సార్ అని చెప్పి ఇటు చరణ్ అటు పల్లవి సారీ చెప్తారనమాట లెక్చరర్కి. ఆ తర్వాత క్లాస్ అయిపోతుంది. ఇక అక్షిత ఫ్రెండ్స్ ఏమో అక్షితతో అంటారు, డాన్స్ క్లాస్ ఉంది పదవే అని చెప్పి అనగానే ఈ లోపల చంటి వస్తాడు. పద అక్షిత డాన్స్ క్లాస్కి వెళ్దాము అని చెప్పి అనగానే డాన్సా అది నీతోనా, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అంటుంది అక్షిత. మన ఇద్దరం పేరుగా వేద్దాం అక్షిత, మ్యారేజ్ అయ్యాక అయింది కదా, ఇద్దరం వేస్తే బాగుంటుంది అని చెప్పి చంటి అలా అంటూ ఉంటే ఏపో చెప్పాను కదా విసిగిస్తావేంటి పో ఇక్కడి నుంచి అని చెప్పి అలా అక్షిత అనడంతోనే ఇంకా చంటి ఏమనక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా గమనిస్తుందనమాట సుమలత.
ఏంటి అక్షిత నువ్వు చంటిని విసుక్కుంటున్నావేంటి అనగానే, మరి చూడు నా ఆంటీ డ్యాన్స్ అని చెప్పి విసిగిస్తున్నాడు, తనతో చేయాలంట అని చెప్పి అనగానే అప్పటికి సుమలత అంటుంది, చూడు అక్షిత నువ్వు అనుకున్న వాడిని పెళ్లి చేసుకోలేకపోయావు, కానీ చేసుకున్న వాడిని ఇలా దూరం పెట్టడం అనేది కరెక్ట్ కాదు, అది నీకే మంచిది కాదు అని చెప్పి అనగానే సరే ఆంటీ వెళ్తున్నాను అని చెప్పి చంటి దగ్గరికి వెళ్తుందనమాట. మరోపక్క ఇటు డాన్స్ క్లాస్ అని చెప్పి ఇక గుండమ్మ టీచర్ కదా, ఇక అందరూ అక్కడ వచ్చి నించుంటారు. ఇక చంటి ఏమో బొంగుమేటు పెట్టుకొని అలా నించుని ఉంటాడు. గుండమ్మ అంటుంది, ఈరోజు రెగ్యులర్ డాన్స్ క్లాస్ కాకుండా పేరు పేరుగా అనమాట, జంట జంటగా డాన్స్ వేయాలి. సో పేర్స్ అందరూ అబ్బాయి అమ్మాయి పక్క పక్క నించోండి అని చెప్పి అనగానే ఇక అందరూ ఎవరి పేరు వాళ్ళ పక్కన నించుంటారు. ఇక పల్లవి అటు చరణ్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ఇక గీత అంటుంది, ఏంటి చరణ్ అలా చూస్తున్నావు, నీ పేరు పల్లవియే కదా, వెళ్ళు వెళ్ళు వెళ్ళి పల్లవి పక్కన నించో అని చెప్పి పల్లవి పక్కకి నెట్టేస్తుంది. ఇక అలా చూస్తూ ఉంటాడు చంటి. ఇక అప్పుడే అక్షత వస్తుంది. పద డ్యాన్స్ వేద్దాం పద చంటి అనగానే ఏమొద్దులే అని చెప్పి చంటి అంటాడు. నీతో డ్యాన్స్ చేయడానికి వచ్చా చంటి అనగానే అవునా పద అక్షిత అని చెప్పి ఇక ఇద్దరు వాళ్ళు కూడా డ్యాన్స్ చేయడానికి రెడీ అవుతారు. ఇక సాంగ్ పెడతారనమాట వర్షం మూవీలో మెల్లగా కరగని అని చెప్పి ఆ సాంగ్కి ఇక ఇటు పల్లవి ఇటు చరణ్ ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయి డ్యాన్స్ స్టెప్స్ వేస్తూ ఉంటారు. ఇక మిగతా అందరూ కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అయితే గుండమ్మ అయితే ఇటు చరణ్ అటు పల్లవి ఇన్వాల్వ్ అయిపోయి డ్యాన్స్ వేస్తూ ఉంటే సంతోషిస్తూ ఉంటుంది. ఇక మిగతా అందరు డ్యాన్స్ వేయడం ఆగిపోతారనమాట. ఇక అయిపోవడంతో ఇటు పల్లవి చరణ్ మాత్రం ఒకరినొకరు చూసుకుంటూ రొమాంటిక్ స్టెప్స్తోని ఇక చాలాసేపు వీళ్ళు ప్రాక్టీస్ వెనకాల వాళ్ళ ప్రాక్టీస్ అయిపోయినా కూడా వీళ్ళు డ్యాన్స్ వేస్తూ అలా ఇన్వాల్వ్ అయిపోతారు. ఇక అందరూ క్లాప్స్ కొడతారనమాట. చాలాసేపు డ్యాన్స్ వేశాక ఆగిపోయడంతో ఏంటి ఇద్దరి మధ్యలో ఏం లేదన్నారు, మరి అంత ఇదిగా ఇన్వాల్వ్ అయిపోయి డ్యాన్స్ వేసావు అని చెప్పి చరణ్ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పి చరణ్ అంటాడు. గీత కూడా అడుగుతుంది, ఏమీ లేకపోతే ఇంతసేపు డ్యాన్స్ వేశారుగా అని చెప్పి అనగానే ఇటు పక్కన వీళ్ళు రియల్ కపుల్లా ఫీల్ అవుతున్నారేమో అని చెప్పి మిగతా స్టూడెంట్స్ అంటూ ఉంటారు. మీరు చెత్త కమెంట్స్ వేయకండి, అలాంటిది ఏం లేదు మా మధ్య అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. మరో పక్క ఇక కాలేజ్ అయిపోతుందన్నమాట. ఇక గీత పల్లవి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక వెనక అక్షిత చంటి వెళ్ళి ఉంటారనమాట. ఇక అక్షిత పల్లవిని చూసి కుళ్ళు పడుతూ ఉంటుంది. కాలేజ్ అంతా కూడా చరణ్ పల్లవి లవర్స్ అని చెప్పి వీళ్ళే హాట్ టాపిక్గా మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ పల్లవిని ఏదో ఒకటి చేయాలి, దీన్ని కింద పడేలా లాగా చేస్తాను, అది కింద పడిందంటే అందరూ నవ్వుతారు, అప్పుడు అది ఇన్సల్ట్ అవుతుంది అని చెప్పి పల్లవి ముందుకొచ్చి కాలు అడ్డు పెడుతుందనమాట అక్షిత. ఈలోపు అది పల్లవి గమనించి పల్లవి కాలు అడ్డు పెట్టడంతో అక్షిత కింద పడిపోతుంది. ఇక అక్షిత కింద పడిపోవడంతో ఇక అందరూ నవ్వుతూ ఉంటారు. అక్షిత ఏమో షాక్ అయిపోతుంది. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.